స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప. స్వామియే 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 శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. ఏమి అడుగను స్వామి ఏమి అడుగను, అలుదకొండ అయ్యప్ప నిన్నే మడుగను. కరిమలగిరి నివాస నిన్నే మడుగను, కలియుగాన్ని కాచే దొర నిన్నే మడుగను. పాప సంహారుడా నిన్నే మడుగను, పళనిమలై దేవా నిన్నే మడుగను, శరణు ఘోష ప్రియుడా నిన్నే మడుగను. ఏమి అడుగను స్వామి ఏమి అడుగను, అలుదకొండ అయ్యప్ప నిన్నే మడుగను. కరిమలగిరి నివాస నిన్నే మడుగను, కలియుగాన్ని కాచే దొర నిన్నే మడుగను. మనులు మాణిక్యాలు నాకు వద్దయా, మంగళకరమైన నీ నామమే చాలయా, ఉడమిలోన నిన్ను చూసే భాగ్యమేదయా. స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. తల్లివని తండ్రివని నిన్ను నమ్మిన, భవబంధాలన్నీ వీడి నిన్ను చేరిన, బాలమణి కంఠమా మొరను ఆలకించరా. స్వామి శరణము స్వామి అయ్యా శరణము, అలుదకొండ వాస నీకే శరణము, అయ్యన్ శరణం.
భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం, స్వామి శరణం. ఓం స్వామి చిత్తల తోం తోం, ఓం స్వామి చిత్తల తోం తోం, ఓం అయ్యప్ప చిత్తల తోం తోం. స్వామి అప్ప ఓ శరణమప్ప, పామ ధనమప్ప, పామ గురునాథ, పాస గురునాథ, స్వామి రజవీర, స్వామి మణికంఠ, పాప మహమాయ, పాప నరరాజ, స్వామి అప్ప, శరణమప్ప, ఓ స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణము, నీలిమలై దేవా నీకు నిత్య స్మరణము.
సిరులు సంపదల పైన మోజు లేదయా, భోగా భాగ్యాల నిత్య వరము వద్దయ, చిన్ముద్రదారుడా నీ కరుణ చాలురా. చందన రూపుడా స్వామి శరణమయ్యప్ప, పందల బాలుడా స్వామి శరణమయ్యప్ప. నిద్రాహారాలు మాని నిన్ను కొలిచిన, నియమాల మాల వేసి నిన్ను తలచిన, ఐదు కొండలేడి తండ్రి అభయమీయరా. స్వామి శరణము స్వామి అయ్యా శరణము, అలుదకొండ వాస నీకే శరణము. అయ్యన్ శరణము అయ్యప్ప శరణము, నీలిమలై దేవా నీకు నిత్య స్మరణము. స్వామి దింతక తోం తోం అయ్యప్ప దింతక తోం తోం, స్వామి దింతక తోం తోం అయ్యప్ప దింతక తోం తోం, స్వామి దింతక తోం తోం అయ్యప్ప దింతక తోం తోం. ఏ జన్మలో చేసినాను ఇంత పుణ్యము, నీ దీక్షతో పొందినాను మహద్భాగ్యము, సాధు జీవనంతో నేనే పొందవరమును. పంబలోన పాపాలు కడిగి వేసిన పందల భూపాలుడా వందనాలయా. పులిని ఎక్కి పుడమినంత పాలించావు, పునీతులుగా భక్తులను మార్చేశావు, బాలుడై లోకాలను ఏలే మా దొరా. ఏమి అడుగను స్వామిని ఇంకేమడుగను, అలుదకొండ అయ్యప్ప నిన్నేమడుగను, కరిమలగిరి నివాస నిన్నేమడుగను, కలియుగాల్ని కాచే దొరా నిన్నేమడుగను, పాప సంహారుడా నిన్నేమడుగను, పళనిమలై దేవా నిన్నేమడుగను, శరణు ఘోష ప్రియుడా నిన్నేమడుగను. ఏమి అడుగను స్వామి ఏమి అడుగను, అలుదకొండ అయ్యప్ప నిన్నేమడుగను, కరిమలగిరి నివాస నిన్నేమడుగను, కలియుగాల్ని కాచే దొరా నిన్నేమడుగను. స్వామియే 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 శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప సకలము నీవప్ప, కరిమల అయ్యప్ప అయ్యప్ప సకలము నీవప్ప. కార్తీక మాసపు చల్లని వేళ మెడలో వేసి నీ వ్రతమాల, మండల దీక్ష పూజలతోన తలపై రక్ష ఇరుముడితోన, సబరే దారిగ శరణే కోరగ నీ గుడి చేరేము.
అయ్యప్ప అయ్యప్ప సకలము నీవప్ప, కరిమల అయ్యప్ప అయ్యప్ప సకలము నీవప్ప. కార్తీక మాసపు చల్లని వేళ మెడలో వేసి నీ వ్రతమాల, మండల దీక్ష పూజలతోన తలపై రక్ష ఇరుముడితోన సబరే దారిగ శరణే కోరగ నీ గుడి చేరేము. అయ్యప్ప అయ్యప్ప సకలము నీవప్ప, కరిమల అయ్యప్ప అయ్యప్ప సకలము నీవప్ప.
పిలిచిన పలికే స్వామివి నీవే శరణం అయ్యప్ప, కొలిచిన భక్తుల కోర్కెలు తీర్చే అభయం నీవప్ప. పిలిచిన పలికే స్వామివి నీవే శరణం అయ్యప్ప, కొలిచిన భక్తుల కోర్కెలు తీర్చే అభయం నీవప్ప.
చీకటిలో వెలుగు దివ్వెల, వేకువకే వేగు చుక్కల, పెళ్లి విరిస ఎనిమిది దిశల అయ్యప్ప లీలా. సంపదలకు సకల వృద్ధిగా, భాగ్యాలకు కనుల పంటగా పేరొందెను ఈ మహిలోన మణికంఠు పూజ. పరమ పుణ్యధామం పందళేషువాసం, శాస్త్రధర్మ రూపం భక్త పారిజాతం. కార్తీక మాసపు చల్లని వేళ మెడలు వేసి నీ వ్రతమాల, మండల దీక్ష పూజలతోన తలపై రక్ష ఇరుముడితోన సబరే దారిగ శరణే కోరగ నీ గుడి చేరేము. అయ్యప్ప అయ్యప్ప సకలము నీవప్ప, కరిమల అయ్యప్ప అయ్యప్ప సకలము నీవప్ప. చిత్తమందు శాంతి చేరగా చింతలన్నీ తీరిపోయగా శరణమంటూ మెడను వేయగా శబరిషుమాల. భూతదయే తేనె ధారగా హృదయమందు జాలువారెగా గురుస్వామి వలన తెలియగా భూతనాథుగాథ.
దివ్యకాంతి పుంజం ఆ అయ్యప్ప క్షేత్రం, చితానంద కందం మన అయ్యప్ప పాదం. కార్తీక మాసపు చల్లని వేళ మెడలు వేసి నీ వ్రతమాల, మండల దీక్ష పూజలతోన తలపై రక్ష ఇరుముడితోన సబరే దారిగ శరణే కోరగ నీ గుడి చేరేము. అయ్యప్ప అయ్యప్ప సకలము నీవప్ప, కరిమల అయ్యప్ప అయ్యప్ప సకలము నీవప్ప. కార్తీక మాసపు చల్లని వేళ మెడలు వేసి నీ వ్రతమాల, మండల దీక్ష పూజలతోన తలపై రక్ష ఇరుముడితోన సబరే దారిగ శరణే కోరగ నీ గుడి చేరేము. అయ్యప్ప అయ్యప్ప సకలము నీవప్ప, కరిమల అయ్యప్ప అయ్యప్ప సకలము నీవప్ప, కరిమల అయ్యప్ప అయ్యప్ప సకలము నీవప్ప, కరిమల అయ్యప్ప అయ్యప్ప సకలము నీవప్ప.
అయ్యప్ప అయ్యప్ప సకలము నీవప్ప, అయ్యప్ప అయ్యప్ప సకలము నీవప్ప, అయ్యప్ప అయ్యప్ప సకలము నీవప్ప, అయ్యప్ప అయ్యప్ప సకలము నీవప్ప.
కంఠ కంఠ మణికంఠ మంగళ రూపం నీదంట, అంతట ఉన్నాను చిత్త భక్తుల బ్రోచే భగవంత. కంఠ కంఠ మణికంఠ మంగళ రూపం నీదంట, అంతట ఉన్నాను చిత్త భక్తుల బ్రోచే భగవంత. పంపా సన్నిధి గురుదేవా శూలాయుధకర శివబాల, పరమదయాకర పందళ రాజా పరమార్థం మిడు భవశీల. కంఠ కంఠ మణికంఠ మంగళ రూపం నీదంట, అంతట ఉన్నాను చిత్త భక్తుల బ్రోచే భగవంత.
అడవులలో నీ పయనం సుజనులకే తేజమయం, ఉదయమునే స్నాన జపం ఓజో వృద్ధికి శ్రీకారం, భూశయనం వ్రత నియమం చేయునులే మనసు దృఢం, శాంతమనే సత్వగుణం సత్యాన్వేషణకాధారం, మది నెలకొను ధైర్య స్థైర్యం మహిజనులకు వసగును విజయం, హరిహర సుత అయ్యప్ప ధ్యానం శమదమయుత యోగ మార్గం. అయ్యా అయ్యప్ప కంఠ మణికంఠ అయ్యా అయ్యప్ప కంఠ మణికంఠ కంఠ కంఠ మణికంఠ మంగళ రూపం నీదంట, అంతట ఉన్నాను చిత్త భక్తుల బ్రోచే భగవంతా. మనుజకులం ఒకటియని మతములన్నీ మంచివని పరహితమే పరమమని సత్యము చాటును నీ యాత్ర. మేదినిలో మనుజునిదే ఉత్తమమౌ జన్మాని జన్మకిదే ధన్యతని చేయగవలెను నీ యాత్ర. గురుస్వాముల కరుణే శరణం, కలికల్మషహరమే శరణం, నిజ భక్తికి బీజమే శరణం, నిఖిలాఖిల మోక్ష ప్రదాయం. అయ్యా అయ్యప్ప కంఠ మణికంఠ అయ్యా అయ్యప్ప కంఠ మణికంఠ కంఠ కంఠ మణికంఠ మంగళ రూపం నీదంట. అంతట ఉన్నాను చిత్త భక్తుల బ్రోచే భగవంత. పంపా సన్నిధి గురుదేవా శూలాయుధకర శివబాల పరమదయాకర పందళ రాజా పరమాదం నిడు భవశీల. కంఠ కంఠ మణికంఠ మంగళ రూపం నీదంట. అంతట ఉన్న అనుచిత్త భక్తుల బ్రోచే భగవంత. కంఠ కంఠ మణికంఠ మంగళ రూపం నీదంట. అంతట ఉన్న అనుచిత్త భక్తుల బ్రోచే భగవంత. పులివాహన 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 రూపుడవై పుడమినేలు ప్రభువు నీవే అయ్యప్ప స్వామి అయ్యప్ప. పులివాహన రూపుడవై పుడమినేలు ప్రభువు నీవే అయ్యప్ప స్వామి అయ్యప్ప. నమ్మిన చాలు నీ చరణాలు అదే.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం, అయ్యప్ప శరణం. అయ్యప్ప దీక్షాపరులకి, అయ్యప్ప భక్తులకి, అయ్యప్ప అభిమానులకి, పుర ప్రముఖులకి, వ్యాపారవేత్తలకి, ఉద్యోగేత్తలకి, వ్యవసాయదారులకి, రాజకీయ నాయకులకి స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఈ రోజుకి పద్దెనిమిది రోజుల మంచి ఏకదాటిగా స్వామి మన అశోక్ నగర్ అయ్యప్ప దేవాలయంలో అన్నప్రసాదం మన స్థానిక ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి గారి సహాయ సహకారాలతో అన్నదానం నడుస్తుంది స్వామి. ఎలాంటి ఆటంకాలు లేకుండా పదకొండు ముప్పై ఒకటి నుంచి మళ్ళీ మూడు గంటల వరకు ప్రతిరోజు కూడా రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది అయ్యప్పలకి లేదు అనకుండా లాస్ట్కి ఇరవై మంది అయ్యప్పలు వచ్చినా కూడా నాలుగు కిలోలు వండి పెడుతున్న పరిస్థితి దేవాలయం కాడ నడుస్తుంది. ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్న స్వామి శేఖర్ రెడ్డి స్వామి, జానకిరామరెడ్డి స్వామి, మా సుబ్బారెడ్డి స్వామి, అలాగనే దీనికి అన్ని సహకరిస్తున్న పెద్దలు, అన్ని ఉన్నది లేనిది ఎక్కడిదక్కడనే చదువుకొని ప్రతిరోజు చదువు చేసుకొచ్చే స్వామి మన నవీన్ స్వామి ప్రతిరోజు ఏది ఏమవుతుంది ఏమున్నది అట్లా ఎమ్మెల్యే గారికి ఇక్కడ ఉన్న దాతలకి ఆర్గనైజర్తోని ప్రతిరోజు మాట్లాడుతున్న నవీన్ స్వామికి కూడా ఈ ఏటిక మీద ఉన్న కష్టపడుతున్న శేఖర్ రెడ్డి స్వామి, జానకిరామరెడ్డి స్వామి, నవీన్ స్వామి నాలుగు గంటలు లేచిపోయి డైలీ కూరగాయలు ఏమున్నాయా లేవా ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారం చెప్తున్న సుబ్బారెడ్డి స్వామికి కూడా అందరు దానికి తోడు సర్వీస్ చేస్తే అయ్యప్పలు ఎవరైతే సర్వీస్ చేస్తున్నారో మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ స్వామి శేఖర్ రెడ్డి స్వామిని అరిపించకుండా ప్రతి బంది కూడా అయ్యప్పలు ముందు వచ్చి మా అయ్యప్పకి మేము సర్వీస్ చేస్తామని ముందుకు వస్తే మీ అందరికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఒకరికొకరు తృప్తి పడదాము స్వాములారా. స్వామి శరణం, అయ్యప్ప శరణం.
అయ్యప్ప. ఈ రోజుకి అన్నదాన కార్యక్రమము మొదలుపెట్టి పద్దెనిమిది రోజులు గడుస్తున్నాయి. ఈ పద్దెనిమిది రోజుల నుంచి కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎవరు కూడా తలపెట్టని విధంగా ఈ రోజు వరకు కూడా జరిగేటువంటి అన్నదాన కార్యక్రమము చాలా సంతోషదాయకంగా అయ్యప్పలందరూ సంతోషపడేలాగా ప్రతి ఒక్కరికి ఆదర్శంగా మన స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమము మొదలుపెట్టడము ఎనిమిది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇప్పటికీ కూడా ఎప్పుడు కూడా ఇదే విధంగా ఖచ్చితంగా అన్నదాన ప్రసాద కార్యక్రమము జరపబడుతుంది జరపబడుతుంది అని చెప్పి ఎమ్మెల్యే గారు తెలియపరచడం ఈరోజు చాలా సంతోషపడుతున్నటువంటి మన మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలు ఇంత ఇదిగా చేయడం ఎవరి వల్ల కాదు, మన బత్తుల లక్ష్మారెడ్డి ఎమ్మెల్యే గారి వల్ల మాత్రమే జరుగుతుంది. రాష్ట్రంలో లేని విధంగా ఎక్కడ ఎవరు తలపెట్టని విధంగా చేస్తున్నటువంటి వారికి సహృదయంతో తల వంచి నమస్కరిస్తున్నా. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా ఇక్కడ అన్న అన్నప్రసాదంతో కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన గోదాల జానకిరామరెడ్డి ఇరవై ఐదో వార్డు ఇన్ఛార్జ్ గారు, ఇరవై వార్డు దేశరెడ్డి శేఖర్ రెడ్డి గారు, తర్వాత భాస్కరరావు గారు, ఎంతో నవీన్ గారు ఎంతో ఇదిగా ఉదయం నుంచి ఈ కార్యక్రమం పూర్తయ్యేదాకా కూడా ఎక్కడికి కదలకుండా ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి ఎక్కడ అడ్డంకులు ఉండకూడదనే ఉద్దేశంతో మంచి కార్యక్రమము ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీరందరికీ కూడా సాష్టాంగ దండ ప్రణామం చేస్తున్నా. ఎందుకంటే ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఇంత పెద్ద కార్యక్రమాన్ని ముందుకు నడిపించడం అనేది చాలా మంచి కార్యక్రమం. అందరూ ఎవరు కూడా చేయలేని విధంగా వీళ్ళందరూ చేస్తున్నందుకు సహృదయంతో వారికి తల వంచి నమస్కరిస్తున్నా.
శరణమయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప శరణం స్వామి. మన స్థానిక అశోక్ నగర్ శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో ఈరోజు పద్దెనిమిదవ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి బిఎల్ఆర్ బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో నిర్విఘ్నంగా కొనసాగుతుంది. ప్రతిరోజు మూడు వేల మంది అయ్యప్పలకు ఇక్కడ ఆహార పదార్థాలు సిద్ధం చేయబడుతున్నాయి. మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు కూడా ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా విజయవంతంగా జరుగుతుంది స్వామి. ప్రతి ఒక్క స్వామి ఆంజనేయ, శివ, అయ్యప్ప, భవానీ మాతలు అందరూ కూడా ఆహ్వానితులే స్వామి. మన స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో చాలా బిజీగా ఉన్నప్పటికీ ప్రతిరోజు మన స్వాములకు కావాల్సినటువంటి ఆహార పదార్థాలను ఎప్పటికప్పుడు వచ్చిన ఐటెం రాకుండా కూరగాయలను ఏర్పాటు చేయాలని చెప్పి వారు పదే పదే మాకు ఆదేశాలు కూడా ఇవ్వడం జరుగుతుంది స్వామి. అదేవిధంగా ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని అరటి పండును నైవేద్యంగా పెట్టమని చెప్పి కూడా మన శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది స్వామి. వారు మన అందరి కడుపు నిండా భోజనం పెట్టాలి. ప్రతి ఒక్క స్వామి, ఏ స్వామి కూడా మధ్యాహ్నం పూట అన్నప్రసాదానికి ఇబ్బంది పడకూడదు, అందరూ కూడా ఒక్క దగ్గర కూర్చొని తృప్తిగా భోజనం చేయాలని చెప్పి సదుద్దేశంతో గత ఎనిమిది సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని వారు కొనసాగిస్తున్నారు స్వామి. ఈ ఈ కార్యక్రమాన్ని వారు నిర్వహించడానికి చేయూతనిస్తున్నటువంటి ఈ కార్యక్రమం విజయవంతం జరగటానికి కారకులవుతున్నటువంటి మన స్వాములందరూ కూడా అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, సిరి సంపదలతో తొలతూగాలని చెప్పి వారు ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి వారికి కూడా అయ్యప్ప స్వామి అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, సిరి సంపదలు కూడా అందించాలని చెప్పి మనసారా కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఈరోజు స్థానిక అశోక్ నగర్ అయ్యప్ప స్వామి దేవాలయంలో బిఎల్ఆర్ బ్రదర్స్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అన్నప్రసాద వితరణ పద్దెనిమిదవ రోజు. ఈ గత పదిహేడు రోజులు, ఈ పద్దెనిమిదవ రోజు కూడా స్వాములు ఈ అన్నప్రసాద వితరణ ప్రాంగణంలో స్వాముల కోలాహలంతో కలకలలాడుతూ రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నారు స్వామి. ఇలాగే ఇది మండల కాలం కొనసాగుతుంది. ఇంకా మన నియోజకవర్గ వ్యాప్తంగా మాలధరించిన ప్రతి స్వామి కూడా అటెండ్ కావాలని చెప్పేసి ఈ అన్నప్రసాద వితరణకు విచ్చేయాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే ఈరోజు స్వామి వారికి నైవేద్యాన్ని అయ్యప్ప స్వామి వారికి నైవేద్యాన్ని ఏచూరి శ్రీనివాస్ గారు నైవేద్యాన్ని సమర్పించారు. స్వామి వారిని, వారి కుటుంబ సభ్యులను అయ్యప్ప స్వామి ఎల్లవేళలా చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప.